హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మనం లాస్ట్ వీక్ చూసుకున్నాం కదా, దసరా రోజున లక్షవారం మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే ఎంత ఉత్తరాంధ్రలో పడ్డాయని చెప్పేసి చూస్తాం. సో ఆ రోజున ఏదైతే డీప్ డిప్రెషన్ అనేది మనకి వర్ష దగ్గర పూరి దగ్గర ఇది క్రాస్ అయ్యిందని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని ప్రకారం మనకైతే ఎక్కువ మొత్తంలో సోంపేట, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తారుకు మించి భారీ వర్షాలు అయితే కురిశాయని చెప్పేసి చెప్పుకుంటాం కదండి. సో ఆ యొక్క డీప్ డిప్రెషనే అలా కొనసాగుతూ ఈ విధంగా మనకైతే క్రాస్ అయ్యిందని చెప్పేసి చూడొచ్చు. సో ఫర్దర్గా ఇది ఇలా వాయువ్య దిశలో సాగుతూ సాగుతూ మనకిది గుజరాత్ దగ్గర మళ్ళీ అహ్మదాబాద్ తర్వాత మళ్ళీ ఈ విధంగా గుజరాత్ నుంచి, గుజరాత్ కోస్ట్ నుంచి మనకి ఇది అరేబియా సముద్రంలో వచ్చేసి అరేబియా సముద్రంలో మళ్ళీ ఇది ఇంటెన్సిఫై అయ్యి ఈ విధంగా మనకైతే ఇది శక్తి సైక్లోనిక్ స్ట్రోమ్గా మారిందని చెప్పేసి చూడొచ్చండి. సో దీని యొక్క ప్రభావం అయితే మన ఆంధ్రాపై కానీ ఇండియాపై కానీ తెలియదు. సో ఇది అరేబియా సముద్రంలో మాత్రమే ప్రజెంట్ అయితే వెరీ సివియర్ సైక్లోనిక్ స్ట్రోమ్గా అవతరించింది. సో ఫర్దర్గా దీని యొక్క సర్క్యులేషన్ ఈ విధంగా ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. అయితే ఇంకా ఇది సివియర్ సైక్లోన్స్ అంటే వెరీ సివియర్ సైక్లోన్ స్ట్రోమ్ నుంచి సైక్లోన్ స్ట్రోమ్గా విధంగా ఇంకా డౌన్ అవుతుంది. సో ఫర్దర్గా ఇది డీప్ డిప్రెషన్ గాను, నెక్స్ట్ మరి ఇది డిప్రెషన్ గాను సముద్రంలోనే ఇది డిస్పర్స్ అయిపోయే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఐఎండి ఇది అయిపోయే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి ట్రాక్ని అయితే ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇది అరేబియా సముద్రంలోకి వచ్చింది. సో ఒకటి నుంచి ఇప్పటి వరకు దీని యొక్క వే ఆ విధంగా సాగుతూ ప్రయాణం చేస్తూ చేస్తూ ఈ విధంగా సివియర్ సైక్లోనిక్ స్ట్రోమ్గా మారిందని చెప్పేసి చూడొచ్చు. అయితే దీని యొక్క ప్రభావం అయితే ఏ రాష్ట్రం మీద ప్రభావం చూపే అవకాశం అయితే లేదు. ఇది సముద్రంలోనే ఇంకా అంతమయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఈ శక్తికి సంబంధించి, శక్తి సైక్లోన్కి సంబంధించి అప్డేట్స్. సో భయాందోళన చెందవలసిన అవసరం లేదు. ఇది ఓన్లీ అరేబియా సముద్రంలో మాత్రమే ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ మీద కానీ ఒరిస్సా రాష్ట్రం మీద కానీ అంటే ఇండియా మీద దీని యొక్క ప్రభావం లేదని చెప్పేసి చూడొచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.